Audio Jungle.
Hi guys, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. టుడే స్పెషల్ రాయలసీమ రాగి సంగటి విత్ రోటి పచ్చడి, ఆంధ్ర స్టైల్. ఒక గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకొని ఫైవ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని one hour one and half hour నానబెట్టి ఉంచాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మెత్తగా పేస్ట్లా అవ్వని పేస్ట్లా చేయాలన్నమాట. ఈ సంగటిని చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. అలా మంచిగా పేస్ట్ అయిన తర్వాత కొంచెం రాగి పిండి చూపిస్తున్నాను చూడండి, అక్కడ అంత పేస్ట్లా అవ్వాలన్నమాట. మంచిగా పేస్ట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం రాగిపిండి యాడ్ చేస్తున్నాను. కొంతమంది సోల్ పిండి, కొంతమంది రాగిపిండి అని కూడా అంటారు. అది కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత మంచిగా కర్ర తీసుకొని, తెడ్డి అంటారండి దాన్ని, తెడ్డి తీసుకొని మంచిగా పేస్ట్లా మెత్తగా చేయాలన్నమాట. ఎంత మంచిగా ఎనిపితే అంత స్మూత్గా వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, అందుకే అంత స్పీడ్గా ఉంది వీడియో వచ్చి. అయిపోయిన తర్వాత ఇక్కడ పక్కన గిన్నెలో వాటర్ పెట్టుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి. చుట్టూ లోపల సైడ్స్ ఉన్నది కూడా తీసుకొని నీట్గా పెడి చాలా బాగుంటుంది. దీన్ని కొంతమంది ఉండలు కూడా చేసు చేసుకొని తింటారు. ఇక్కడ సోలు పిండి అండి, సోళ్ళు రాగులు అంటారు కదా, అవి తీసుకొని మిక్సీ పట్టుకుంటే మెత్త పేస్ట్లా అవుతుందన్నమాట. ఆ పౌడర్ని ఇందాక సంగటిలో వేసాను. ఇది తడిగా లేని కంటైనర్ బాక్స్ తీసుకొని ఉంచితే వన్ మంత్ వరకు అయినా స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు, బయట కూడా మంచిగా ఉంటుంది. విత్ రోటి పచ్చడి. రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. పుచ్చగింజలు పుచ్చగింజలు పచ్చళ్ళు వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే కొన్ని పల్లీలు, వేరుశెనగ గుండ్లు అంటారు, పల్లీలు అంటారు.
అవి కూడా వేగిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ తీసుకొని పచ్చిమిర్చిని మంచిగా వేగనివ్వాలి ఫస్ట్. ఇది రాగి సంగటిలోకి మంచి కాంబినేషన్ అండి. కొంతమంది చికెన్ కూడా తింటారు. చికెన్ రాగి సంగటి కూడా బాగుంటుంది. చికెన్ బ రోటి పచ్చడి, బెండకాయ బెండకాయ వేసి కూడా చేస్తారు, అది జిగురులా ఉంటుంది. ఆల్మోస్ట్ ఈసారి చేసినప్పుడు చూపిస్తాను. మంచిగా వేగిన తర్వాత తీసి పక్కన ఉంచుకొని తర్వాత టమాటాని మగ్గనివ్వాలి. టమాటా వేసి మంచిగా మగ్గనివ్వాలి. కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుంది. అలాగే ఉల్లిపాయ కూడా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇక్కడ చూపిస్తున్నట్టు మగ్గాలండి. తర్వాత రోలు తీసుకొని, పల్లెటూరులో అయితే మంచిగా రోలు రోకలితో దంచుకుంటారు. టౌన్లో అలాంటి అవకాశం లేదు కాబట్టి ఉన్నదంతా అడ్జస్ట్ అయ్యి ఐరన్ రోల్లో దంచుతున్నాను నేను. ఫస్ట్ పల్లీలు, పుచ్చగింజలు ముందుగా వేపేసి ఉంచాం కదా, వాటిని మెత్తగా పేస్ట్లా చేసుకొని ఉంచాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉప్పు దంచిన తర్వాత, మెత్తగా దంచిన తర్వాత చింతొక్కండి. మీ దగ్గర చింతొక్కు లేకపోతే చింతపండు వేసైనా దంచుకోవచ్చు. టేస్ట్ కోసం చింతొక్కు ఒక టేస్ట్ వస్తుంది, చింతపండుతో ఇంకో టేస్ట్ ఉంటుంది. అలాగే వెల్లుల్లి మెత్తగా దంచాలి. మెత్తగా దంచిన తర్వాత ముందుగా టమాటా మగ్గనిచ్చింది యాడ్ చేయాలండి. టమాటా, ఉల్లిపాయ, అది చిన్న రోలు కాబట్టి కొంచెం ఎత్తుగా కనపడుతుంది. మెత్తగా దంచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా దంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక గిన్నెలో తీసుకొని ఉంచుకోవాలి. ఇది minimum two days or three days ఉంటుంది. తడి తగలకుండా ఉంటే మాత్రం త్రీ డేస్ కంపల్సరీ ఉంటుంది. రాగి సంగటి, రోటి పచ్చడి రెండు ప్రిపేర్ అయిపోయాయి. నెక్స్ట్ మేము లంచ్ చేయడమే ఉంది. ఇక్కడ నేను మా హస్బెండ్ లంచ్ చేస్తున్నాం అనమాట. పిల్లలు ఊరెళ్ళారు, ఇంకా రాలేదు. మేము అలా టీవీ చూస్తూ మాట్లాడుతూ తింటున్నాం. సంగటి, రోటి పచ్చడి కాంబినేషన్ సూపర్. Thank you.